Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna kathamrutham. రామకృష్ణుల వారు చెప్తారు, వైష్ణవ మత సాంప్రదాయాన్ని అనుసరించి భగవద్ అన్వేషకులు నాలుగు విధాలుగా విభజింపబడ్డారు. ప్రవర్తకులు, సాధకులు, సిద్ధులు, సిద్ధసిద్ధులు. ప్రవర్తకులు అంటే ఆధ్యాత్మిక జీవిత మార్గంలో అప్పుడే అడుగుపెట్టిన వాళ్ళు. సాధకులు అంటే పూజ, జపం, ధ్యానం, భగవంతుని నామం సంకీర్తన, సాధన భజనలు ఇటువంటివి చేస్తున్నవారు. సిద్ధులు అంటే భగవంతుడు ఉన్నాడనే బోధ కలిగిన వారు సిద్ధులు. సిద్ధసిద్ధులు అంటే ఆ బోధ కలగడమే కాకుండా భగవంతునితో చాలా సన్నిహితంగా ఉన్నవారు. అదేవిధంగా అంటే ఒక వ్యక్తి, ఒక ఇంటి యజమాని చీకటి గదిలో నిద్రపోతూ ఉండగా అతన్ని వెతకడానికని వెళ్ళారు. లోపలికి వెళ్ళి ఆయన చూస్తూ ఉండేసరికి ముందుగా చేతికి ఆ సోఫా తగులుతుంది, తర్వాత కిటికీ, తర్వాత తలుపు. ఇలా చేతికి తగిలినప్పుడల్లా నేతి నేతి అనుకుంటారు. నేతి అంటే సంస్కృత పదం, ఇది కాదు, నా ప్లస్ ఇతి, ఇది కాదు, ఇది కాదు అంటే ఇక్కడ లేరు, ఇక్కడ లేరు. అలా అనుకుంటూ వెళ్ళేసరికి చివరికి ఆ యజమాని శరీరం చేతికి తగులుతుంది. అప్పుడు ఇతి ఇతి అనుకుంటారు, అంటే ఇక్కడే ఉన్నారు, ఇక్కడే ఉన్నారని. అంటే అక్కడ ఏంటంటే యజమాని ఉన్నారనే బోధ కలిగిందంతే, అంతేగాని ఆ వ్యక్తికి యజమానితో ఎటువంటి పరిచయం లేదు, వారు సన్నిహితంగా లేరు. మరొక వ్యక్తి ఏ విధంగా ఉంటారు అంటే వారికి యజమాని ఎక్కడున్నారో తెలియడమే కాకుండా యజమానితో చాలా సన్నిహితంగా ఉంటారు. ఆ విధంగానే భగవంతుడు ఉన్నాడనే బోధ కలిగితే సిద్ధులు, ఆ బోధ కలగడమే కాకుండా భగవంతునితో చాలా సన్నిహితంగా ఉంటే సిద్ధసిద్ధులు. మరి ఈ విధంగా భగవంతుని సాక్షాత్కారం పొందడం కోసం మనం శాంతభావం, దాస్యభావం, సఖ్యభావం, వాత్సల్యభావం, మధురభావం వీటిలో ఏదైనా ఒక భావాన్ని మనం ఆశ్రయించాలి. శాంతభావం అంటే ఋషుల్లో ఈ భావం ఉండేది, భోగవాసన ఏమాత్రం కూడా వారిలో ఉండేది కాదు.
దాస్యభావం హనుమంతుని జీవితంలో మనం చూసే అవకాశం ఉంటుంది. శ్రీరాముని కార్యం కోసం వెళ్ళినప్పుడు సింహ సదృశంగా వారు కనిపించేవారు. భార్యలో కూడా ఈ దాస్యభావం కొంతవరకు చూడొచ్చు, తల్లిలో కూడా ఉంటుంది. సఖ్యభావం అంటే స్నేహితుని భావం, రా పక్కన కూర్చో అన్నట్టుగా ఉంటుంది. కుచేలుని జీవితంలో ఇది మనం చూడొచ్చు. కుచేలుడు కొన్ని సందర్భాల్లో ఎంగిలి చేసిన పళ్ళను కూడా కృష్ణుడికి ఇస్తూ ఉండేవారు, తినిపించేవారు. ఇంకొన్ని సందర్భాల్లో కృష్ణుని భుజాలపైకి ఎక్కి కూర్చునేవారు. వాత్సల్య భావం యశోద జీవితంలో చూడొచ్చు. కృష్ణుడు తింటాడని చేతిలో వెన్న పట్టుకొని యశోద కృష్ణుడి వెనకాతలే వెళ్తూ ఉండేవారు. కాబట్టి వాత్సల్య భావం భార్యలో కూడా కొంతవరకు చూసే అవకాశం ఉంటుంది. మధుర భావం శ్రీ రాధాదేవి జీవితంలో మనం చూడొచ్చు. ఈ మధుర భావంలో శాంత, దాస్య, సఖ్య, వాత్సల్య అన్ని భావాలు కూడా కలిసి ఉంటాయి. అయితే ఇక్కడ ఒక సందేహం రావచ్చు, మనం ఈ కళ్ళతోనే భగవంతుణ్ణి చూడగలమా? భగవంతుని దర్శనంలో ఏ విధంగా చూస్తాం? రామకృష్ణుల వారు ఏమని చెప్తారు అంటే, భగవంతుణ్ణి ఈ చర్మచక్షువులతో చూడలేం. సాధనలు చేస్తూ చేస్తూ ఉంటే ప్రేమమయమైన చక్షువులు, కర్ణాలు ఇవన్నీ ఏర్పడుతూ ప్రేమమయమైన దేహం ఏర్పడుతుందన్నమాట. అటువంటి ప్రేమ చక్షువులతో భగవంతుణ్ణి మనం దర్శించే అవకాశం ఉంటుంది. ఆ ప్రేమ కర్ణాలతో దైవవాణి మనం వినే అవకాశం ఉంటుంది. ఈ ప్రేమమయ శరీరంలో ఉన్న మన ఆత్మ భగవంతునిలో లీనమైపోయి ఉంటుందన్నమాట, సంగమిస్తూ ఉంటుంది. అయితే భగవంతుని పట్ల ప్రగాఢమైన ప్రేమ కలగకుండా ఇవేవి కూడా సంభవం కాదు. కాబట్టి ఆ ప్రేమ అన్నది చాలా ప్రధానం. ఈ ప్రేమ ఎప్పుడైతే మనలో పెరుగుతుందో, భగవంతునిపై ప్రేమ పెరిగినప్పుడు ఈ ప్రపంచంలో ఏం చూస్తున్నా సరే మనకి భగవంతుడే కనిపిస్తాడు, అంతా భగవన్మయం. అదేవిధంగా అంటే పచ్చకామెర్లు బాగా ఎక్కువైనప్పుడు ఆ రోగికి వస్తువులన్నీ పసుపు పచ్చగా కనపడతాయి. మనకు ఆధ్యాత్మిక జీవితంలో ఎన్నో సందేహాలు వచ్చే అవకాశం ఉంది. అయితే చివరికి భగవంతుని కృపతో మనకి ఎప్పుడైతే ఆత్మ సాక్షాత్కారం, భగవత్ సాక్షాత్కారం కలుగుతుందో అప్పుడు ఈ సందేహాలన్నీ కూడా నివృత్తి అవుతాయి. భగవంతుని కృప కలిగితే ఇంకెటువంటి భయం లేదు. అది ఎలా అంటే, తండ్రి తన చిన్న బాబు చేయి పట్టుకొని నడుస్తున్నప్పుడు భయం ఏమి ఉండదు. అలా కాకుండా చిన్న బాబే తండ్రి చేయి పట్టుకొని నడవడానికి ప్రయత్నిస్తే మధ్యలో ఎక్కడైనా పడిపోయే అవకాశం ఉంటుంది.
అయితే భగవంతుణ్ణి పొందడానికి కోసం మాత్రం మనలో అత్యంత వ్యాకులత, సాధన, ప్రార్థనలు ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉండాలి. అప్పుడే వారి కృప కలుగుతుంది. అది ఏ విధంగా అంటే, తల్లి తన చిన్న బాబుతో దాగుడు మూతలు ఆడుతున్నప్పుడు ఆ బాబు అటు ఇటు పెరిగెడుతూ ఉంటే ఎక్కువ పెరిగెడుతూ ఉండడం చూసి తల్లే దయతో బయటకు వచ్చేస్తుంది. ఆ విధంగానే ఎప్పుడైతే భగవంతునిపై అత్యంతమైన ప్రేమ, వ్యాకులత కలుగుతుందో అప్పుడు భగవంతుని కృప కలుగుతుంది. ఇదంతా కూడా భగవంతుని లీల. ఈ భగవంతుని కృప సాధించుకోవాలంటే ఆద్యాశక్తి స్వరూపిణి ఆ మహామాయ, ఆ మహామాయను మనం ప్రసన్నురాలుగా చేసుకోవాలి. ఈ ఆద్యాశక్తిని మహామాయ అంటారు. ఈ జగత్తుని మైమర్పింపచేస్తూ సృష్టి, స్థితి, ప్రళయాలను నిర్వర్తిస్తుందన్నమాట మహామాయ. ఈ మహామాయ గురించి ఇంకా కొన్ని విషయాలు చెప్తున్నారు రామకృష్ణుల వారు. ఈ అజ్ఞానం అనే తెరను మన కళ్ళ ముందు ఉంచారు మహామాయ. ఈ మహామాయ తలుపు తెరిస్తేనే లోపలికి ప్రవేశించే అవకాశం ఉంది. బయటపడి ఉంటే బాహ్య వస్తువులను మాత్రమే చూడగలం. ఆ నిత్యుడు సచ్చిదానంద పురుషుణ్ణి మనం తెలుసుకోలేం. అందుకే దేవీ మహాత్యం, దుర్గా సప్తశతి ఈ పురాణంలో మధు కైటభుల వధకై బ్రహ్మాది దేవతలు మహామాయను స్తుతించడం మనం చూస్తాం. ఈ ఆద్యాశక్తే జగత్తుకు మూలాధారం. ఆద్యాశక్తిలోనే విద్య, అవిద్య ఈ రెండు కూడా నెలకొని ఉన్నాయి. అవిద్య మనల్ని మోహంలో పడవేస్తుందన్నమాట. కామని, కాంచన, వాంఛ ఈ అవిద్య నుండే ఉద్భవిస్తుంది. అది మనిషిని ఏం చేస్తుంది అంటే మోహపరవశునిగా చేసేస్తుంది. మరి భక్తి, జ్ఞానం, దయ, ప్రేమ ఇవన్నీ కూడా విద్యకు సంబంధించినవి. ఈ విద్య అన్నది భగవంతుని దగ్గరకు తీసుకువెళ్తుంది. కాబట్టి మనం ఈ ఆద్యాశక్తిని ప్రసన్నం చేసుకోవడానికే ఈ పూజలు అవి చేయడంలో ఉద్దేశం. శక్తి పూజలు, తల్లికి పూజలు చేయడంలో ఈ ఆద్యాశక్తిని ప్రసన్నం చేసుకోవడానికి, మహామాయను ప్రసన్నం చేసుకోవడానికి అవన్నీ చేస్తూ ఉంటాం అన్నమాట. ఈ విధంగా శక్తి పూజలు చేసినప్పుడు కూడా ముఖ్యంగా మూడు రకాల భావాలు మనం చెప్పుకోవచ్చు. దాసీభావం, సంతాన భావం, వీరభావం. ఈ విధంగా చెప్తూ రామకృష్ణుల వారు అంటారు, ఈ దాసీభావం, సంతాన భావం ఈ రెండు భావాలు కూడా వారు ఆచరించారు. ఈ రెండు భావాల్లో రామకృష్ణుల వారు పూర్తిగా 2 సంవత్సరాల పాటు సాధన చేయడం జరిగిందన్నమాట.
స్త్రీలందరూ కూడా శక్తి స్వరూపిణులే. అదేవిధంగా అంటే పశ్చిమ ప్రాంతాల్లో వారి వివాహ సమయంలో చూసినట్లయితే వరుడి చేతిలో కత్తి ఉంటుంది. వంగదేశంలో చూసినట్లయితే అడకత్తెర ఉంటుంది. దీని అర్థం ఏంటంటే శక్తి రూపిణైన వధువు సహాయంతో వరుడు మహామాయను ఛేదిస్తాడు అని. ఈ భగవంతుని దర్శనమైన తర్వాత భక్తుడు బ్రహ్మానందంలో మునిగి ఉంటాడు. అప్పుడు ఆ భక్తునికి భగవంతుని యొక్క ఈ బాహ్య శోభ, సృష్టి వైభవం ఇవేవి కూడా గుర్తుకు రావు, అన్నీ కూడా మర్చిపోతాడు. అదేవిధంగా అంటే ఒకసారి ఒక అతను హనుమంతుడిని అడిగారంట, ఈరోజు తిథి ఏమిటి? అప్పుడు హనుమంతుడు చెప్పారంట, చూడు, రాముణ్ణి స్మరించడమే మినహాయించి తిథి, వార, నక్షత్రాలు వీటి గురించి నాకేం తెలియదు అన్నారంట. ఆ విధంగా ఏంటంటే ఒకసారి భగవంతుని సాక్షాత్కారం కలిగింది అంటే ఇంకా బ్రహ్మానందంలోనే మునిగి ఉంటాడు భక్తుడు. ఈ వైభవాలు ఏవి కూడా అతనికి పట్టవు మాట, అతను మర్చిపోతాడు అవన్నీ కూడాను. అందరికీ నమస్కారం.